Hello guys, welcome back to my channel. So ఇవాళ మనం మంగళగిరిలో ఉన్న పానకాల నరసింహస్వామి టెంపుల్కి అయితే వెళ్తున్నాము. సో ఈ వ్లాగ్లో టెంపుల్ ఎలా ఉంటుంది, టికెట్స్ ఎలా తీసుకోవాలి, లోపల దర్శనం ఎక్స్పీరియన్స్ ఎలా అయింది అని చెప్పి మొత్తం అన్ని కవర్ చేస్తాను. సో ఈ వ్లాగ్ అయితే మొత్తం 2 పార్ట్స్లో వస్తుంది. పానకాల నరసింహస్వామి టెంపుల్ది ఒక వీడియో అండ్ కింద లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ పార్ట్ 2. సో వీడియో ఎండ్ వరకు చూడండి. అండ్ నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదే కొండ మీదకి ఎంట్రన్స్ అనమాట. అండ్ దారిలో మనకి ఇక్కడ ఒక టెంపుల్ కనిపిస్తుంది, పద్మావతి సమేత వెంకటేశ్వర స్వామి టెంపుల్. అండ్ మనం కొండపైకి డైరెక్ట్గా మన వెహికల్స్తో వెళ్ళిపోవచ్చు, లేదంటే మెట్ల మార్గం నుంచి కూడా వెళ్ళొచ్చు. ఇక్కడ ఎంట్రన్స్ అనమాట. టికెట్ తీసుకోవాలి వెహికల్స్కి, ఒక్కొక్క వెహికల్కి ప్రైస్ డిఫరెన్స్ ఉంటుంది. అండ్ దర్శనం టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ 7 నుంచి ఈవినింగ్ 4 వరకు మాత్రమే అలో ఉంటుంది. సో మనమైతే కొండ పైకి వచ్చేసాము. ఇక్కడ పార్కింగ్ కోసం సపరేట్ ప్లేస్ ఏం లేదు. కొంచెం ముందుకెళ్ళిన తర్వాత ఎక్కడ ఖాళీ ఉంటే అక్కడ పార్క్ చేసుకోవడమే. అండ్ ఇక్కడ కొండ మీద నుంచి వ్యూ ఉందండి, సిటీ వ్యూ చాలా సూపర్గా ఉంది, మీరు కూడా చూడండి. అండ్ ఇక్కడ అంతా బైక్ పార్కింగ్ ఏరియా అనమాట. సో ఇక్కడ పార్కింగ్కి పైన మనుషులు కనిపిస్తున్నారు కదా, అదే టెంపుల్కి దారి అనమాట. పార్కింగ్ నుంచి రైట్ సైడ్కి వస్తే మీకు గండాలయ స్వామి వారి మెట్ల మార్గం కనిపిస్తుంది. అది కూడా నరసింహస్వామి టెంపులే, కాకపోతే కొండకి వెనక వైపు ఉంటుంది. ఈ మెట్ల మీద నుంచి వెళ్ళాలి. కార్తీక మాసం కాబట్టి అనుకుంటా అందరు దీపాలు పెడుతున్నారు. సో మేము కూడా ఒక దీపం పెట్టి దర్శనానికి స్టార్ట్ అయిపోయాము. ఈ చిన్న దీపం కాస్ట్ 30 రూపీస్ తీసుకున్నారు. ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తుంటే ఫస్ట్ టైము ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇక్కడ నుంచి లెఫ్ట్ సైడ్కి వస్తే పానకాల నరసింహస్వామి టెంపుల్కి ఎంట్రన్స్ ఉంటుంది. సో ఇక్కడ నుంచి స్ట్రైట్గా వెళ్ళడమే. ఇక్కడ మనకు చిలక జోష్యం చెప్పే వాళ్ళంతా చాలా మంది ఉన్నారు. మీరు ఎప్పుడైనా చిలక జోష్యం చెప్పించుకున్నారా? కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అండ్ అలా ముందుకొస్తే మనకి ఇక్కడ స్టాల్స్ అని ఉన్నాయన్నమాట, ఏవైనా కొనుక్కోవడానికి, దేవుడి ఫోటోలు అట్లాగా. ఇంకా కొంచెం ముందుకొచ్చామంటే మనకి ఇక్కడ టికెట్ కౌంటర్ ఉంటుంది. పానకం బిందె వచ్చేసి 30 రూపీస్ ప్లస్ ఎక్స్ట్రా 10 రూపీస్ తీసుకుంటారు. ఎందుకంటే బిందెతో పాటు మన క్లాస్లో ఒక ప్లాస్టిక్ వాటర్ బాటిల్స్ ఇస్తారనమాట. నరసింహస్వామికి నివేదన ఇచ్చిన పానకంని మనకు ఒక బిందెలో పోసి ఇస్తారు. సో అది మనం ఇంటికి తెచ్చుకోవడానికి వాటర్ బాటిల్స్ అనమాట. అండ్ టికెట్స్ వచ్చేసి పర్ పర్సన్ 100 రూపీస్, లేదంటే ఫ్రీ దర్శనంకైనా వెళ్ళొచ్చు. సో రష్ ఎక్కువ ఉందని చెప్పేసి మేము టికెట్ తీసుకొని వెళ్ళిపోయాము. సో ఇది గుడి ధ్వజస్తంభం అనమాట. కుంకుమార్చన అట్లాంటివి కూడా చేపించుకోవచ్చు. ఇక్కడ ప్రైజెస్ లిస్ట్ ఉంది. అండ్ ఇంకా కొంచెం ముందుకు వెళ్ళగానే మనకు టెంపుల్ లోపల గర్భగుడికి ఎంట్రీ అనమాట. సో ఇక్కడే ఫ్రీ దర్శనంకి అయితే ఇటు వెళ్తారు. మనం శీఘ్ర దర్శనం టికెట్ తీసుకున్న వాళ్ళకైతే వేరే వైపు నుంచి ఎంట్రీ ఉందన్నమాట. సో మనం దర్శనం చేసుకోగానే లోపల పూజారి గారు మనకి పానకం ఇస్తారు టికెట్ తీసుకున్న వాళ్ళందరికీ. మనకి ఎక్స్ట్రా 10 రూపీస్ తీసుకున్నారు కదా ఎంటీ బాటిల్స్కి, సో వాళ్ళే ఇది ఫిల్ చేసి ఇస్తారనమాట బయటకు వచ్చాక. అండ్ ఇక్కడ ఉచిత ప్రసాదంగా మనకు పానకాన్ని పంచుతా ఉన్నారు. దర్శనం అయిపోయి ఇటు సైడ్ రాగానే బ్యాక్ సైడ్ నుంచి స్టెప్స్ ఉన్నాయి అమ్మవారి టెంపుల్కి. అండ్ మధ్యలో నుంచి సిటీ వ్యూ కనిపిస్తుందండి పైకి వెళ్ళే ముందు.
ఎంత బాగుంటుందంటే ఇక్కడ మీకు ఒక టెంపుల్ కనిపిస్తుందా చూడండి. ఇప్పుడు మనం కిందకి వెళ్ళాక పార్ట్ 2లో ఈ టెంపుల్నే మనం చూపించబోతున్నాము. అండ్ పైకి వెళ్ళే దారిలో మధ్యలో దీపాలు ఉన్నాయి. ఇక్కడైతే 100 రూపీస్ అంట ఒక దీపం. డిమాండ్ కాబట్టి కార్తీక మాసం అని చెప్పేసి అనుకుంటున్నాను నేను. ఒక దీపం 100 రూపీస్ అంట. అండ్ పైకి వెళ్ళిపోయాక మనకు రైట్ సైడ్లో ఒక కేవ్ లాగా ఉంది, చిన్న కేవ్ లాగా. అక్కడ ఎవరో పాత విగ్రహాలు ఉన్నాయి దేవుడివి. అక్కడ అందరూ దీపాలు పెట్టుకుంటున్నారు. కావాలంటే మనం కూడా పెట్టుకోవచ్చు. మరి అంటే నాకు అంత క్లారిటీగా అర్థం కాలేదు ఏ దేవుళ్ళు అని చెప్పేసి. సో దేవుళ్ళు అయితే ఇక్కడ ఉన్నాయి. అండ్ అక్కడ నుంచి లెఫ్ట్ సైడ్కి రాగానే ఇక్కడ ఒక మనకు చిన్న టెంపుల్లా ఉంది. ఇది అనంత పద్మనాభ స్వామి చిన్న విగ్రహం ఉంది. అండ్ అక్కడ నుంచి రైట్ సైడ్కి రాగానే ఇదే మనకు అమ్మవారి టెంపుల్. అండ్ రిటర్న్ వచ్చేస్తున్నప్పుడు మనకు లెఫ్ట్ సైడ్లో ఆంజనేయ స్వామి విగ్రహం ఉంటుంది. అక్కడ అందరూ కాయిన్స్ అంటిస్తూ ఉన్నారు, అంటే కోరుకున్న జరుగుతాయి అంటారు కదా, సో అట్లా అంటిస్తున్నారు. అండ్ ఇక్కడ నుంచి కిందకి రాగానే ఇదే మనం బయటకు వెళ్ళిపోయే దారి అనమాట. సో ఇదే మన రాజలక్ష్మి అమ్మవారి టెంపుల్కి ఎంట్రన్స్. ఇటు నుంచే మనం బయటకు వచ్చేసాము. అండ్ బయటకు వచ్చేసాక ఇక్కడ కొంచెం సేపు కూర్చొని మనకు బయటకు వచ్చే వేలో ఇక్కడ మనం కొబ్బరికాయలు కొట్టేది కనిపిస్తుంది. అండ్ ఇందాక మనం చూపించాం కదా స్టాల్స్, ఇక్కడ మీకు ఏమైనా కావాలంటే పర్చేస్ చేసుకోవచ్చు. లైక్ గవ్వలు, గోమతి చక్రాలు, ఇలాంటి పూజ ఐటమ్స్ అన్ని అవైలబుల్గా ఉన్నాయి రీజనబుల్ ప్రైజెస్లోనే. మీకు కావాలంటే తీసుకోవచ్చు. అండ్ బయటికి రాగానే ఇక్కడ ప్రసాదం కౌంటర్ ఉంటుంది. అండ్ అంతా అయిపోయాక మనం ఇటు నుంచే బయటికి వెళ్ళిపోతాం అనమాట. సో ఇక్కడ నుంచి లెఫ్ట్కి రాగానే మనం ఇందాక పైనుంచి చూసిన టెంపుల్కి వస్తాము. సో ఇక్కడైతే లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ అనమాట. ఈ టెంపుల్కి నేను ఇదివరకే చాలాసార్లు వచ్చాను. మీరు వచ్చారో లేదో కమెంట్ చేయండి. అండ్ Panakala Narasimha Swamy టెంపుల్ హిస్టరీ గురించి మీకు ఆల్రెడీ తెలిసే ఉండొచ్చు. కానీ మీరు ఎప్పుడైనా స్వామి నోట్లో నుంచి పానకం పోసారా? నేనైతే పోసానండి ఇదివరకు. ఇప్పుడైతే అలో చేయట్లేదేమో కానీ పానకం స్వామి నోట్లో పోయగానే మనకు ఆ పోసిన వెంటనే ఆ సౌండ్ వస్తుంది. ఎందుకంటే విగ్రహం ఉన్న కొండ కింద ఏదో అగ్నిపర్వతం ఉందని చెప్పి ఆ లావాను కూల్ చేయడానికి పానకం పోస్తూ ఉంటారు అని చెప్పి ఎవరో చెప్పారు నాకు. కానీ అది ఎంతవరకు నిజమో నాకు తెలీదు, నాకైతే అలా చెప్పారు. కానీ పానకం పోయగానే మనకు ఆ సౌండ్ అయితే వినిపిస్తూనే ఉంటుంది. ఇంతే పార్ట్ 1. పార్ట్ 2లో లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ ఇప్పుడు చూస్తున్నారు కదా, దాని గురించి చూపిస్తాను. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.